ఇంకా కుందన అయితే సార్ రిపోర్ట్స్ పంపించున్నారు ల్యాబ్ వాళ్ళు అని చెప్పని అనడంతో ఇంకా రిపోర్ట్లు ఎప్పుడు పంపించారు అని అంటే ఇంకా కావేరికి అయితే ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. అలాగే తన సైడ్ చూసి ఆ రిపోర్ట్లో ఏమొచ్చిందో ఏమో అని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపలైతే ఆ రిపోర్ట్ని ఎత్తి ఇంకా విజయ్కి చూపించిన తర్వాత అసలుకి కావేరికి తన ఫింగర్ ప్రింట్కి మ్యాచ్ కాలేదని చెప్పని రావడంతో అప్పుడు తనకే చదివి చెప్తాడు, నీకు నీ ఫింగర్ ప్రింట్ మ్యాచ్ కాలేదంట అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కావేరికి అయితే 100% శక్తి వచ్చినంత మాదిరిగా అయిపోతుంది. అప్పుడు ఇంకా బాలరాజు కూడా అయితే రిపోర్ట్ మ్యాచ్ కాలేదంట అని చెప్పి అనగానే బాలరాజు కూడా అయితే చాలా సంతోషపడతాడు. అప్పుడు చెప్పాను కదా సార్ నేను ఉషాని కావేరిని కాదు అని చెప్పని, అయినా మీరు ఈ విధంగా చేయడం బాగాలేదు కదా అని చెప్పని అంటే ఇంకా విజయ్కి అయితే మాత్రం ఇది ఎలా సాధ్యం అని చెప్పని ల్యాబ్ వాళ్ళకైతే ఫోన్ చేస్తాడు. అప్పుడు చేసిన తర్వాత అవును సార్ ఆ అమ్మాయి కావేరికి ఫింగర్ ప్రింట్కి మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పని అనడంతో అవును గుజరాత్ పంపించాం కదా ఆ రిపోర్ట్ కూడా వచ్చిందా అంటే లేదు సార్ ఆ రిపోర్ట్లో కూడా అలాగే వచ్చింది, తన ఫింగర్ ప్రింట్ మ్యాచ్ అవ్వలేదనే వచ్చింది అని అనడంతో ఇంకా నేను ఎక్కడ తగ్గకూడదు అన్నంతగా సంతోషం అయితే కావేరికి వస్తుంది. అప్పుడు ఇంకా సార్ ఇంక నేను వెళ్ళొచ్చా, మీ అయిపోయింది కదా, మీకు కన్ఫామ్ అయిపోయింది కదా ఇంక నేను ఉష్ణి అని, అలాగే మీకు ఒక విషయం చెప్తున్నాను, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నేను కావేరిని కాదు ఉషా నేను చెప్పండి అని చెప్పనంటే మేము ఒక కేసు తీసుకున్న తర్వాత పూర్తిగా ఎంక్వైరీ చేసేదాకా ఏది చేయము అని అంటే అని ఇంకా అంటే అవునా సార్ మీరు ఇంకా మీరు చేసుకోవాల్సినట్టు మీరు చేసుకోండి, నేనైతే మాత్రం ఇంకా ఉషాని అని చెప్పని ఫిక్స్ అయిపోయింది కదా, ఇంకా అదే మైండ్లో పెట్టుకోండి, ఊరికే నన్ను వచ్చి మీరు కావేరి అది ఇది అని చెప్పని మాత్రం నన్ను ఇసుకిచ్చొద్దు, అప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టి నేను కావేరిని కాదు ఉషని అని చెప్పని నేను చెప్పాల్సి వస్తుందని చెప్పని గట్టిగా విజయ్కి అయితే వార్నింగ్ ఇచ్చేసి వెళ్తుంది.